ఒకవేళ నిన్ను కన్న కొన్న ఉన్న ప్రజలు నీ మనవిని అంగీకరించకపోవచ్చు. నీకు ఆప్తులైన వాళ్ళు, స్నేహితులైన వాళ్ళు, శ్రేయోభిలాషులు నిన్ను చూసి ముఖం చాటేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళని అడిగితే, వాళ్ళకి చెప్పుకుంటే పెద్ద లెక్క చేయకపోవచ్చు. మనుష్య మాత్రులం కదా. ఎదుటివానికి నువ్వు ఎక్కసం కావచ్చు. ఎందుకంటే కాలు కీలు కుంటుపడి కుంకి మంచం మీదకి ఎక్కితే ప్రతి వాడికి అలుసైపోతాం. భుజాల మీద చేతులేసి మన వెన్ను తట్టి భుజం తట్టిన వాడు మన కాలు కీలు కుంటుపడి కుంకి మంచం మీదకి మనం ఎక్కితే కనీసం పలకరించడానికి కూడా దగ్గరికి రారు. ఒంట్లో బలం ఉన్నంత వరకు, చేతిలో డబ్బు ఉన్నంత వరకు, ఇంట్లో జనం ఉన్నంత వరకు, హంగు రంగు తీరినంత వరకే ఈ మట్టి ఘటానికి ఈ లోకంలో విలువ. అది కాస్త కనుక వైపు తప్పితే మన వైపు తిరిగే వాళ్ళు ఒక్కడు కూడా కనిపించడు. ఒకవేళ నేను చెప్పేది ఏంటంటే, మనుషులకు నీవు ఎక్కసం కావచ్చు, మనుషులకు నీవు ఒకవేళ అసహ్యంగా ఉండవచ్చు, మనుషులకు నువ్వు తృణీకరింపబడిన వాడవు కావచ్చు, కానీ నా దేవునికి నీవు ఎక్కువ కాదు, నా దేవునికి నీవు దూరం కాదు.